ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు సోమవారం కలెక్టరేట్ లో ప్రజావాణి సందర్భంగా ధర్నా జరుగుతుంది. ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇంకా కొన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. పెన్షన్స్ వికలాంగులకి పెంచాలి, అదే విధంగా పెన్షన్స్ రాని వాళ్ళకి పెన్షన్స్ వెంటనే అమలు చేయాలంటే ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. మరి చూద్దాం ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఏంటి వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. ఈ రోజు కలెక్టరేట్ ప్రజావాణికి వీళ్ళందరూ కూడా ఎంఆర్పిఎస్ పిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో వికలాంగుల పెన్షన్ పెంచాలి, అదే విధంగా అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని అందరూ కూడా ధర్నా చేస్తున్నారు. మరి వికలాంగుల మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం అండి, నా పేరు వన్నెల అంజనారెడ్డి. నేను ఇంటర్నేషనల్ ప్లేయర్ను, నేషనల్ అవార్డీని. మన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ పోయే కంటే ముందు 6,000 రూపాయలు వికలాంగులకు ఇస్తాము, తీవ్ర వైకల్యం ఉన్న వికలాంగులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పని హామీ ఇచ్చేసి ఇప్పటికి 20 నెలలు గడుస్తుంది. అటువంటిది ఏది చేయలేదు. రాజకీయ రిజర్వేషన్లు కూడా లోకల్ బాడీస్లో, గ్రామ పంచాయతీలో కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, అది లోకల్ బాడీస్లో కూడా ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసారు. అధికారానికి వచ్చారు. వచ్చిన తర్వాత మా గురించి మర్చిపోయినరు. వికలాంగుల గురించి అందరూ మర్చిపోయారండి. రిపోర్టర్లు మర్చిపోయారు, అఫీషియల్ మర్చిపోయారు, అందరు మర్చిపోయారు. వికలాంగులకు రైట్స్ ఆఫ్ ఈక్వాలిటీ అనేది 2016లో పాస్ అయింది పార్లమెంట్ లో. పార్లమెంట్ లో పాస్ అయిపోయి 9 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అప్పటికి అతి లేదు గతి లేదండి. ఏదైనా పబ్లిక్ ప్లేస్ లో పోదామంటే ఎక్కడ కూడా యాక్సెస్ ఉండదు, అన్ని మెట్లే ఉంటాయి. ఏ ఆఫీస్ లో పోయినా కానీ మెట్లే ఉంటాయి. వికలాంగులు వస్తా ఉంటే మన అడక తిరుగుడు వచ్చినట్టు బీఫైల్ అవుతా ఉంటారు.
ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు పెన్షన్లు వాళ్ళు ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో పెట్టినట్టు, ఆ మేనిఫెస్టో ప్రకారంగా రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలి, తర్వాత పెన్షన్లు కూడా పెంచాలి. పక్కకున్న ఏపీ ప్రభుత్వం ఆల్రెడీ 6,000 రూపాయలు ఇస్తుంది, 15 రూపాయలు తీవ్ర వైకల్యం ఉన్న వ్యక్తులకు 15,000 రూపాయలు ఇస్తుంది. అందుకని చెప్పి ఈ గవర్నమెంట్ కూడా పెంచాలని చెప్పని 20 నెలల నుంచి తాత్పర్యం చేస్తాను. ఇంకనైనా పెంచాలని మేల్కొల్పాలని గత 2 నెలల నుంచి మందకృష్ణ మాదిగన్న గారు అన్ని జిల్లాలలో మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టి తిరిగి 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 ఆశకొచ్చి ఈ గతికి వచ్చేసినాం. మేము ఇవాళ ఇక్కడికి రావాల్సిన పని లేకుండే 2 నెలల నుంచి మేము చెప్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, ఇచ్చినాం, ఇచ్చినాం.
ప్రస్తుతం మనతో ఇంకొక వికలాంగుడు కొమరన్న గారు ఉన్నారు. కొమరన్న గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
నేడు 6,000 పెన్షన్ కోసం నేడు వికలాంగులకు పడుతున్న అభివృద్ధి మందకృష్ణ గారు గుండె జబ్బుల కార్యక్రమం కానీ వికలాంగుల పెన్షన్ కోసం ఎన్ని సంఘాలున్నా, అంబేద్కర్ సంఘాలున్నా, దళిత సంఘాలున్నా వికలాంగులను కేర్ చేయని కార్యక్రమం ఎవరంటే ఒక పద్మశ్రీ అవార్డు నాయకుడు అనేటువంటి మన మందకృష్ణ అని చెప్పుకుంటాను. మందకృష్ణ కాదు, రెండో అంబేద్కర్ అని మేము చెప్పుకుంటున్నాం. ఆయనను బాబాసాహెబ్ అంబేద్కర్ వర్గీకరణ కోసం 30 ఏళ్ళు పోరాడినటువంటి మా అంబేద్కర్ చనిపోయినా కూడా మాకు అంబేద్కర్ ఉన్నాడు, మా పద్మశ్రీ అవార్డు అంబేద్కర్ అని ఉన్నాడు, మందకృష్ణ కాదు, మాకు అంబేద్కర్ అని మేము అనుకుంటున్నాం. వృద్ధులు, వికలాంగులు, వితంతుల పెన్షన్ కనుక తాడో పేరో తెలుసుకుంటాం. వికలాంగుల పోట్ల ఎన్నున్నా కానీ వికలాంగుల కోసం కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నా. వికలాంగులకు 6,000 రూపాయలు పెంచాలి, వృద్ధులకు వితంతులకు 4,000 పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈ లక్ష్యం పెట్టుకొని మేము ఉన్నాం. జై వికలాంగు ఎంఆర్పి.
మీ పేరమ్మా?
హలో
కౌసల్య.
కౌసల్య గారు చెప్పండి, ఏం డిమాండ్ చేస్తున్నారు, ఏంటి క్లియర్ చెప్పండి.
మాకు ఒప్పుకున్న నియమాలను అతను హామీ ఇచ్చినప్పుడు మనం హామీ ఇచ్చినప్పుడు హామీలు నెరవేర్చాలి.
అయ్యో అన్న, మీకోసం
ఓకే.
వికలాంగులకి ప్రతి కాడ ఆఫీసులలో ర్యాంపులు లేవు, ర్యాంపులకి అనుకూలంగా చేయాలి. మేము ఈ అంత్యోదయ కార్డు వికలాంగులకి ఏ ఒక్కరి కొద్ది మందికే ఉన్నది.
మాట్లాడు.
ప్రతి వికలాంగుడికి అంత్యోదయ కార్డు ఇవ్వాలి. ప్రతి ఊర్లో, ప్రతి విలేజ్ లో అసలు క్వార్టర్స్ అనే డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ ఇందిరమ్మ అంటే మంచి వాళ్ళకే ఇస్తున్నారు. వికలాంగులకు 5% అంటే 5% ఎవరికి ఉపయోగం లేదడా. ఉపయోగించుకునే మమ్మలను అసలు నాయకులు గుర్తిస్తలేరు. మాకు ప్రతి వికలాంగులకి ఊర్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాకనే మిగతా వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ మాకు 35 కిలోల కార్డు ఇవ్వాలి. మాకు ర్యాంపులు చేయాలి ప్రతి ఆఫీస్లో. మాకు మొత్తం కూర్చొని పోయే వాళ్ళకి 15,000 కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మాకు ఎటు పోయినా ఒక సెక్యూరిటీ అనేది అవసరం. కాబట్టి మేము మాకు తోడుంటేనే మేము ఒక అడుగు వేయలేము. మేము ఫోర్ వాకర్కి మాకు తోడు ఉండలేక, మేము మాకు వచ్చే పింఛని ఆ 4,000 సరిపోలేక మేము ఎటు పోలేక నడింట్లోనే కూర్చొని మగ్గుతున్నాము. తల్లిదండ్రుల మీద భారంతో ఉందామంటే తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయారు. మమ్మల్ని చూసుకోవడానికి మాకు దిక్కు మొక్కు లేకుండా గవర్నమెంట్ పట్టించుకోకపోతే మేము అనాథల్లాగా మిగిలిపోతున్నాం. కాబట్టి మాకు అనాథల్లాగా మిగిలిపోకుండా గవర్నమెంట్ పట్టించుకొని మాకు అందే సహకారం మాకు అందించి మీరు నియమించిన ప్రతి ఒక్కటి మాకు వచ్చేలా చేయండి సార్. ఎందుకంటే మిమ్మల్ని మేము మాకు ఎవరైతే సాయం చేస్తారో మేము పార్టీ విషయంలో మేము మాట్లాడడం లేదు. ఎవరైతే మాకు నియమాలు పాటించి ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని వికలాంగులను ఆదుకోండి, ఆదుకొని మాకు సహకరించండి. పింఛన్ల మీద వాళ్ళు పూర్వాకరికి 15,000, మాకు 60%కి.
సో చూస్తున్నారు కదా, ఏపీ ప్రభుత్వంలో వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తున్నట్టుగానే మాకు కూడా పెన్షన్స్ వెంటనే పెంచాలి. అదే విధంగా ప్రతి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాకు ఒక ర్యాంప్ వాక్ లాంటిది అరేంజ్ చేయాలి అంటూ కూడా చాలా మంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఒకవేళ మేము మాకు సంబంధించిన మాకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోకపోతే ఇంకా ఉద్యమం కూడా ఉద్రిక్తం చేస్తామంటూ కూడా తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో Lavanyareddy, Suman TV, collector office నుండి.